Hyderabad ఉప్పల్లో బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కు రాంచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోడీ జన్మదినం నుండి మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రుల జన్మదినమైన అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నిర్ణయించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అందించే వివిధ రకాల వైద్య సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని రాంచంద్రరావు అన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు.
In our society, many of the peoples are drinking or using tobacco and suffering a lot of.
క్షమించాలి అన్న. ఈ వేదికకు చేసిన సీనియర్ నాయకులు మహంకాళ లక్ష్మణ్ గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము. బాలకృష్ణ గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రవేశ్ సింగ్ భరద్వాజ్ గారిని కూడా.
లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఏదైతే ఇది మనకు చాలా వరకు మనని హెల్త్ విషయంలో బాగా ఇబ్బంది పెట్టేటటువంటి కొన్ని ఉంటాయి. మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ ప్రభాకర్ గారు చెప్పారు, మన భారతదేశంలో ఆరోగ్య ఏవైతే సూత్రాలు ఏవైతున్నాయో మన ఆహారంలో ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక డిసీజ్ బై ఇంకో డిసీజ్ ఇంకో డిసీజ్ వచ్చినప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదనే విషయాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడే శిల్పారెడ్డి గారు చెప్పారు, early detection, no issues with cancer. నేను పేర్లు రెండు మూడు తీసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ న్యూస్ పేపర్స్లో వాళ్ళ ఇంటర్వ్యూస్ ఇచ్చారు కాబట్టి I can venture to take their names.
మీ అందరూ మంచి డాన్సర్ ఆనంద శంకర్, పద్మశ్రీ, she was my junior. వాళ్ళ హస్బెండ్ నా క్లోజ్ ఫ్రెండ్, మంచి చిన్నప్పటి నుంచి ఆడుకున్నాను మేము. ఆమెకి she is cancer survivor and today also she dances. మన బ్రహ్మానంద బ్యాలె పెట్టింది ఆమె రవీంద్ర భారతిలో. సినిమా యాక్ట్రెస్ గౌతమి అందరూ తెలుసున్నది, ఆమె కూడా యాంటీ క్యాన్సర్ దీంట్లో రన్ మీద ఒకసారి పార్టిసిపేట్ చేసింది. సో ఇంతకుముందు ఒకప్పుడు ఏమైందంటే క్యాన్సర్ అనగానే అబ్బా క్యాన్సరా అని భయపడే వాళ్ళందరూ. But now cancer is curable if detected early. If not also it can be prolong. అది గుర్తుపెట్టుకోండి. ఉంటుంది కదా అనుకోవచ్చు. బట్ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, ఎర్లీ డిటెక్షన్ నుంచి మొత్తం క్యూర్ అయ్యే వరకు free of cost, but only thing ఉంటాం. ఇవన్నీ స్వచ్ఛతలో ఒక భాగం. So that will make you healthy. So కాబట్టి నరేంద్ర మోదీ గారి ఆలోచన ఎంత ఆలోచన అంటే స్వచ్ఛ భారత్ సే హీ స్వచ్ఛ భారత్, ఖేలో భారత్ సే హీ స్వచ్ఛ భారత్. పిల్లలు కూడా ఆడుకోవడానికి గేమ్ అనేది ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆట పాట అని ఉండాలి. మన పిల్లలకు మంచి వాతావరణం నిర్మాణం చేయాలంటే ఇవాళ చాలా బాధ అనిపిస్తుంది. ఆ స్కూల్స్ పెడతారు, కాలేజ్ పెడతారు, దాంట్లో మొత్తం డంగెను, ఒక చిన్న రూమ్ ఉంటుంది. మన డబుల్ బెడ్రూమ్లో డబుల్ బెడ్రూమ్ రూమ్ సైజు 60 మంది పిల్లగాళ్ళని పెడతారు. హై ఫీజు ఉంటుంది. మళ్ళీ ఏదైనా పేరు చెప్తే కార్పొరేటు, వాళ్ళకి ఆడుకోవడానికి టేబుల్ టెన్నిస్ ఉండదు, చెస్ ఉండదు, అది ఇండోర్ కాబట్టి. అవుట్ సైడ్ పోతే వాళ్ళకి హాకీ ఉండదు, ఫుట్బాల్ ఉండదు, క్రికెట్ ఉండదు, ఏముండదు, వాళ్ళ గేమ్స్ గురించి తెలియదు. మొత్తం చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. చివరికి ఏంటంటే they get depressions. ఈరోజు చాలామంది పిల్లలు they are anxieties, depressions, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజ్ మనకు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ ఆలోచనలతో మనం కూడా first thing you have to change our life style one. Secondly we have to regularly medical checkup. మూడోది let us all follow Swachh Bharat. నాలుగోది will power అనేది చాలా ఇంపార్టెంట్. ఏ మనిషికైనా they can overcome the disease with their will power.